ఇక కవితక్క కేల్ ఖతం దుకాన్ బంద్, బిగిస్తున్న లిక్కర్ స్కామ్ ఉచ్చు, సీబీఐ సంచలన ఆరోపణలు. మరి ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో సుమారు నెల క్రితం అరెస్ట్ అయి తీహార్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ తనయ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కల్వకుంట్ల కవిత చుట్టూ ఉచ్చు బిగిస్తున్నట్టే కనిపిస్తోంది. ఇక కొడుకు పరీక్షల సాకుతో బయటకు రావడానికి ఆమె మధ్యంతర బెయిల్ కోసం చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. మరి రెగ్యులర్ బెయిల్పై అయితే విచారణ వాయిదా పడింది. ఇక రిమాండ్ ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు కొనసాగనుంది. మరి ఈ నేపథ్యంలో సీబీఐ రంగంలోకి దిగింది. ఇక ఏప్రిల్ పదకొండున కవితను అరెస్ట్ చేసినట్లు ప్రకటించింది. మరి శుక్రవారం సీబీఐ ప్రత్యేక కోర్టులో కవితను హాజరుపరిచింది. ఇక ఈ సందర్భంగానూ కవితపై సీబీఐ సంచలన ఆరోపణలైతే చేసింది. మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్ సూత్రధారుల్లో కవిత ఒకరిని సీబీఐ కోర్టుకు తెలిపింది. సౌత్ లాబీలో కీలక పాత్ర పోషించారని వెల్లడించింది. ఇండో స్పిరిట్లో తనకు ముప్పై మూడు శాతం వాటా ఉందని పేర్కొంది. పూర్తి విచారణ గాను ఐదు రోజుల కస్టడీకి ఇవ్వాలని కోర్టు కోరింది. స్కామ్లో కింగ్ పింగ్ గా ఉన్న కవిత తన పిఏ బుచ్చిబాబుతో జరిపిన చాటింగ్లో కీలక వివరాలు గుర్తించామని సీబీఐ తెలిపింది. మరి ఇక ఆ ఆధారాలను కోర్టుకు సమర్పిస్తున్నట్లు పేర్కొంది. ఇక విజయ్ నాయర్, అరుణ్ పిల్లై, బుచ్చిబాబు, అభిషేక్ బోయిన్పల్లిలో కవిత స్కామ్ నడిపించారని ఆరోపించింది. మరి ఇందుకు గాను ఆధారాలు కూడా ఉన్నాయని సీబీఐ తరపు న్యాయవాదులు కోర్టులో వాదనలు వినిపించారు. మరి అంతేకాకుండా కవిత ఆధారాలు కూడా ధ్వంసం చేయడానికి ప్రయత్నించారని పేర్కొన్నారు. మరి ఇండో స్పిరిట్లో కవిత తన బినామీల ద్వారా భాగస్వామిగా ఉన్నట్లు తెలిపారు. మాగుంట రాఘవ ద్వారా ఇండో స్పిరిట్ కంపెనీని ఎన్ఓసీ కోసం కవిత ప్రయత్నించారని సీబీఐ న్యాయవాదులైతే వాదించారు. మరి జోన్ ఐదుకు ఐదు కోట్ల రూపాయల చొప్పున ఐదు జోన్లకు కలిపి ఇరవై ఐదు కోట్లు ఇవ్వాలని కవిత ఆదేశించినట్లు తెలిపారు. మరి ఈ విషయంలో జాప్యం జరిగినందుకు కవిత బెదిరింపులకు కూడా పాల్పడినట్టు పేర్కొన్నారు. సీబీఐ అరెస్టుపై కవిత తరపున లాయర్లు కూడా కోర్టులో మెమో దాఖలు చేశారు. మరి అరెస్టు సరికాదని పేర్కొన్నారు. దీంతో కోర్టు జోక్యం చేసుకుని తమ అనుమతితోనే అరెస్టు జరిగిందని కోర్టుని ప్రశ్నించకండి అని జడ్జి సుతిమెత్తంగా హెచ్చరించారు. ఇక సీబీఐ అరెస్టుపై రాత్రి పదిన్నర గంటలకు గాను తనకు సమాచారం ఇచ్చారని, దీనిపై అయితే లీగల్ ఒపీనియన్ కావాలని అడిగినా సహకరించలేదని కవిత కోర్టుకు తెలిపారు. మరి వాదన అనంతరం అయితే తీర్పును మధ్యాహ్నం రెండు గంటల వరకు రిజర్వ్ చేస్తున్నట్లు న్యాయమూర్తి అయితే తెలిపారు. ఇక ఏదైనప్పటికీ చూసుకున్నట్లయితే కవితక్క అయితే ఇప్పట్లో జైలు నుంచి బయటకు వచ్చే అవకాశాలు అయితే కనిపించట్లేదు.